పార్వతి దగ్గర? ఆ తర్వాత తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు దాకా చంద్రబాబు గారే కదా అధికారంలో ఉంది.
హ్మ్.
ఎన్ని వేల కోట్లు స్వాధీనం చేసుకున్నారు అప్పుడు?
అవును.
కేంద్రంలో కూడా ఈయన పెట్టిన ప్రభుత్వాలే కదా అప్పుడు ఉంది అధికారంలో.
హ్మ్. హ్మ్.
తొంభై తొమ్మిది తర్వాతన ఈయన ప్రభుత్వాలే కదా ఉంది, ఈయన చెప్పిన ప్రభుత్వాలే కదా.
అంతే గదా! హ్మ్. హ్మ్. అవును.
పోను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏమన్నా ఆస్తులు స్వాధీనం చేసుకున్నారా?
అవును.
పోనీ ఇప్పుడు ఏమన్నా ఆస్తులు స్వాధీనం చేసుకున్నారా?
హ్మ్.
ఆ రోజు నువ్వు ఎన్టీఆర్ దగ్గర నుంచి సంపాదించావని ఆవిడ ఏదో అపార్ట్మెంట్లో అద్దుకుంది మొన్నటిదాకా ఇక్కడ, లేదంటే హైదరాబాద్లో ఒక ఇంట్లో బతుకుతుంది.
హ్మ్. అవును.
మరి ఇంకొకటి ఆవిడ ఎన్టీ రామారావు ఆ రోజున ఎట్లా అంటాడు, ఆయన గురించి ఏం చెప్పారు?
హ్మ్. హ్మ్.
అదే నమ్మమన్నారు. రెండు వేల తొమ్మిది దాకా అదే నమ్మమన్నారు.
హ్మ్. హ్మ్.
రెండు వేల తొమ్మిదికి వచ్చిన తర్వాత కూడా ఎన్టీ రామారావు మంచోడు, లక్ష్మీపార్వతి ఒక్కతే చెడ్డది.
హ్మ్.
ఈవిడ వల్ల ఆయన పాడయ్యాడు కానీ ఆయన మాత్రం మంచోడే.
హ్మ్.
మళ్ళీ మహిళా దినోత్సవాలు జరుపుతాం మనం ఘనంగా.
అదే గదా! హ్మ్.
అంటే అక్కడ ఎట్లా ఆలోచించాలి? ఎన్టీఆర్ తప్పుడు మనిషి అని చెప్పినప్పుడు అవునానాలి, ఆయన మీద చెప్పులేసింది ఎందుకు? అప్పుడు ఒప్పుకోవాలి మనం, ఆయన తప్పు చేశాడు అందుకనే దెబ్బలు తిన్నాడు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఈమె తప్పు చేసింది.
హ్మ్.
తర్వాత రెండు వేల తొమ్మిది తర్వాత ఎన్టీ రామారావు మహాపురుషుడు, యుగ పురుషుడు, ఆయన లేకపోతే అసలు ఈ దేశం ఎట్టుండేదో, భారతరత్న అర్హుడు, ప్రధానమంత్రి అవ్వాల్సినోడు.
హ్మ్. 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 హ్మ్.
You must prepare for that. అలాగే మాట్లాడు, అలాగే ఆలోచించు.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు ఎలా ఆలోచించాలి అనే నేరేటివ్ థింకింగ్ నీకు ఇస్తారు వాళ్ళు.
హుహు.
ఈ నేరేటివ్ థింకింగ్ ప్రకారం నువ్వు ఆలోచించలేదా, నువ్వు ద్రోహివి, నువ్వు అన్యాయం చేసినట్టు, నువ్వు అడ్డంగా మాట్లాడినట్టు.
హ్మ్. హ్మ్.